వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్.
ఒరే కేశవా, ఈరోజు మనం బయటికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేద్దాంరా.
యాడు స్వామి గబగబ బయటికి వెళ్తున్నావు? ఓ తూరు ఇంట్లోకి రారాదు, ఏమో కొంపలు ఆరిపోయినట్టు వెళ్తున్నావు.
ఒరే కేశవా, ఆంటీ ఏందో పిలుస్తున్నదిరా, ఓ తోరు లోపలికంటే వెళ్ళేసి వస్తా. ఏడే ఉంటావా నువ్వు? ఇక్కడే ఉండేసి. ఏంది మేము వస్తున్నా ఉండు.
ఓ తూరు ఇంట్లోకి రా స్వామి, నీతో మాట్లాడాలి.
ఏంది మే, ఏందంత సీక్రెట్ పనులు? ఇప్పుడేం చేయాలి మే?
రా స్వామి చెబుతా గాని.
ఓసని దుంపదేక చెప్పవే. నేను బయటికి పోవటం నీకు అసలు ఇష్టం లేనట్టుకుంది. ఓ తోరు ఇంట్లోకి రా, ఓ తోరు ఇంట్లోకి రా అంటున్నావు, ఏందో పద.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
ఏం లేదు స్వామి, నేను నీకెళ్ళి చూడట్లేదని ఓ పులిపెక్కిపోతున్నావంటగా.
ఏంటే పులిపెక్కిపోతున్నానా? అరే కేశవా, ఏంది ఇది? ఇది ఎలా మాట్లాడుతుంది?
మచ్చా నాకేం తెలుసు మచ్చా.
నేను పులిపెక్కిపోవటం ఏంది నీకు చెప్పినట్టు ఎవరు? అరే కేశవా, నువ్వేమో చెబుతావా ఎవరా దీనికి?
మచ్చా నాకేం తెలుసు మచ్చా, నేనేం చెప్తాను, భలేవాడు మచ్చా.
చెవరుకో, నేను పులిపెక్కిపోవటం ఏంటి?
పులిపెక్కి పాపోతే ఓ తూరు రారాదు, గుడ్లన్నీ చాలా ఉన్నాయి మడతేద్దాము, ఇంటి పని వంట పని అన్ని చేసుకోలేకపోతున్నా, సహాయం చేయరాదు కొత్త.
ఏంది మే, ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావే? నేనేంటి, నా రేంజ్ ఏంటి? ఈ బట్టలేనా ఇంకేమన్నా ఉన్నాయా మడతేసే?
బట్టలు ఇయ్యే స్వామి, ఇంకా అంట్లున్నాయి, అన్నం కూర చేయాలి స్వామి.
అటు కాదు మే, ఇంట్లో అంట్లు దోము, బట్టలు మడతాయి, ఆ పనులు చేయి ఈ పనులు చేయి నన్ను బాగా ఇబ్బంది పెట్టేస్తున్నావు. కానీ నీకైతే ఈలు పట్టలేదు పనులు చేసుకోవటం. ఇంకొక దాన్ని చేసుకొచ్చి పెడతాలే, అప్పుడు నీకు బాగా ఈజీగా ఉంటుంది పనులు చేసుకోవడానికి.